మనం రెగ్యులర్గా యూజ్ చేసే సోషల్ మీడియా యాప్స్ నుంచి సింపుల్గా అయితే మనం అయితే సింపుల్గా ఎడిటింగ్ చేస్తూ సింపుల్గా అయితే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఏ ప్రాసెస్ అయితే చేస్తున్నానో ఆ ప్రాసెస్ మీకు ఈ వీడియోలో చెప్తా. ఏం లేదు, వాట్సాప్, Instagram ఈ టూ యాప్స్ని యూజ్ చేసుకుని సింపుల్గా అయితే మనం ఎడిట్ చేస్తున్న స్కిల్ని యూజ్ చేసుకుని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఎలాగో చెప్తా. బ్లాక్ స్క్రీన్ లిరికల్ వీడియోస్తో మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీరు ఏ వీడియో అయితే ఎడిట్ చేశారో, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఫోటోతో పెట్టి ఎడిట్ చేసిన వీడియో అయినా మీ ఫోటోతో పెట్టి ఎడిట్ చేసిన వీడియో అయినా ఉంటుంది కదా, స్టేటస్ ఓపెన్ చేసుకుని ఆ వీడియో పెట్టి ఆ కిందన ఆ మెన్షన్ ఏం చేస్తారంటే, ఆ ట్యాగ్ ఏం చేస్తారంటే, ఎలాంటి వీడియో ఎడిటింగ్ మీ ఫొటోస్తో కూడా చేయబడును, కేవలం ముప్పై రూపాయలు యాభై రూపాయలు మీ ఇష్టం. మీరు ఆ వీడియో ఎంత ప్రైస్కి ఎడిట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ప్రైస్ ట్యాగ్ చేసి ఆ వీడియోని స్టేటస్ Instagramలో స్టోరీ పెట్టండి. ఇలాగ కంటిన్యూస్గా చేయకుండా day by day day by day అలాగ కొత్త కొత్త సాంగ్తో సాంగ్ను చేంజ్ చేస్తూ, ఫోటోని చేంజ్ చేస్తూ, ఎఫెక్ట్స్ని చేంజ్ చేస్తూ రెగ్యులర్గా ఇలా వీడియోస్ స్టేటస్ గట్టా పెట్టండి. మీ వాట్సాప్ స్టేటస్ కానీ Instagram story కానీ ఒక హండ్రెడ్ మెంబర్స్ చూసినా టూ హండ్రెడ్ మెంబర్స్ చూసినా అందులో ఒక టూ త్రీ పర్సన్స్ మీ దగ్గర ఆ వీడియో ఎడిట్ చేయించుకుంటే మ్యాక్సిమం ఒక వీడియోకి ఫిఫ్టీన్ రూపీస్ అనుకోండి. అలాగే three three members videos edit చేయించుకున్నారనుకో నూట యాభై రూపాయలు వస్తాయి. అలాగే మీరు కంటిన్యూస్గా day by day day by day song change చేస్తూ, ఫోటోని చేంజ్ చేస్తూ ఎలాగ వీడియో ఎడిటింగ్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి, ఎడిటింగ్ అవైలబుల్ అని చెప్పి జస్ట్ స్టేటస్ స్టోరీ పెట్టండి అంతే. మీకు Clients వస్తారు, అలాగని అమౌంట్ కూడా వస్తుంది. సింపుల్గా అయితే ఎర్న్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా చేసే ప్రాసెస్ ఇది. నాకు ఎప్పుడైనా అమౌంట్ లేని టైంలో ఇలాగే జస్ట్ ఒక సాంగ్ని యాడ్ చేసి ఒక లిరికల్ వీడియో ఎడిట్ చేసి ఫోటోని పెట్టి ఎలా మీకు కావాలి అంటే జస్ట్ కాంటాక్ట్ అవ్వండి, లోయెస్ట్ ప్రైస్లో చేస్తానని చెప్పి స్టేటస్ స్టోరీ పెడతా. అందులో ఒక త్రీ మెంబర్స్ చూసి కాంటాక్ట్ అవి ఎడిట్ చేయించుకున్నా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తాయి. నాకు ఆ టైంలో ఆ మనీ అయితే యూజ్ అవుతాయి. సింపుల్ ప్రాసెస్. ఇదే ప్రాసెస్ మీరు కంటిన్యూ చేయండి. సింపుల్గా అయితే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? వీడియోకి లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.